Hi guys, welcome to our YouTube channel 5 Girls 1 Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే అమ్మవారి ప్రసాదంలో చక్కెర పొంగలి చేసాము. సో దాని ప్రాసెస్ ఎలా అనేది చూసేయండి. ఫస్ట్ అయితే గ్లాసుతో రైస్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి 4 విజిల్స్ వచ్చేంత వరకు. నెక్స్ట్ అయితే మనము ఒక గ్లాసు రైస్కి ముప్పావు కప్పు పెసరపప్పు అయితే నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసి వాటిని అయితే ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఫస్ట్ జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ కిస్మిస్ వేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. పెసరపప్పు ఒక 10 మినిట్స్ నానిపోయిన తర్వాత ఇప్పుడైతే దాన్ని ఉడకపెట్టుకోవడానికి ఒక కళాయిలో కొంచెం వాటర్ వేసుకొని నానిన పెసరపప్పుని అందులో వేసుకోవాలి. సో పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత మనము రైస్ పెట్టుకున్నాం కదా, రైస్ని కూడా అందులో మిక్స్ చేసేసి ఫస్ట్ అయితే కొంచెం వాటరు ఇంకా గ్లాసు పాలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఒక కప్తో షుగర్ వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయిపోయినంత వరకు కలుపుకోవాలి. సో ఈ వాటర్ అంతా ఇంకడానికి ఒక 2 మినిట్స్ పడుతుంది. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా కొబ్బరి ముక్కలు కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలుపుకున్నాక దగ్గరగా వచ్చిన వెంటనే మనం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టిగా క్లిక్ చేసేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.